ఈనాడు వార్తాపత్రికలో కూడా హింసకు కొమ్ము కాసిన అధికారులపై వేటు అంటూ ఒక వార్త రాసింది. పల్నాడు కలెక్టర్, తిరుపతి ఎస్పీ బదిలీ, పల్నాడు అనంతపురం ఎస్పీ సస్పెన్షన్, పన్నెండు మంది పోలీసు అధికారులపైన కొరడా, హింసాత్మక ఘటనలపై సీట్ దర్యాప్తు, రెండు రోజుల్లో నివేదిక ఇవ్వాలి, కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు, ఫలితాలు వచ్చిన రెండు వారాల వరకు కేంద్ర బలగాల గస్తీ, కేంద్ర హోంశాఖ ఆదేశం, సిఎస్ డీజీపీల సంజాయిషీ అనంతరం చర్యలు, మీడియాతో మాట్లాడకుండా వెనుక గేట్ల నుంచి వెళ్లిపోయిన పోలీస్ ప్రభుత్వ బాసులు అంటూ వార్త రాసుకొచ్చారు. ఏదైతే ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘం ముందు హాజరైన అనంతరం కార్యాలయం నుంచి బయటకు వచ్చి కారు ఎక్కుతున్న సిఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ గుప్తా. ఆ అధికారుల ఆ అధికారుల వైఫల్యం వల్ల హింసాకాండ, ముగ్గురు ఎస్పీలు ఒక కలెక్టర్పై ఈసీకి సిఎస్ నివేదిక, పల్నాడు అనంతపురం జిల్లాల ఎస్పీల సస్పెన్షన్ సిఫార్సు, పల్నాడు కలెక్టర్ తిరుపతి ఎస్పీలు బదిలీ చేయాలని సూచన, సిఎస్ నివేదిక ఆధారంగానే చర్యలు చేపట్టిన ఈసీ. ఏదైతే పల్నాడు అనంతపురం జిల్లాలో హింసలు చెలరేగుతాయో దానికి ప్రధాన కారణం అధికారుల వైఫల్యం. వీళ్ళు ఎవరికో ఒకరు కొమ్ము కాసినందుకే ఈ దాడులు జరిగాయని చెప్పేసి ఎన్నికల కమిషన్ భావించి కొందరిపై వేటు కూడా వేసింది. మరి దీన్ని దీన్ని ఉద్దేశించి ప్రధానంగా రాశారు, ఏ ఒక్కరు ఎవరు ఒక్కరిపై దాడి చేసుకోవద్దు, ఎందుకంటే గెలిచిన వాళ్ళు అధికారంలో ఉంటారు, ఓడిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటారు, అంత మాత్రాన వాళ్ళకు వచ్చే నష్టం ఏం లేదు. సామాన్య ప్రజలు కొట్టుకుంటే కనుక వాళ్ళపైన కేసులు నడుస్తాయి కాబట్టి ఎవరు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే అధికారులు కూడా సమర్థవంతంగా ఎదుర్కొని ముందస్తు జాగ్రత్తగా పసిగట్టి ఎవరిని ఎవరికి గాయాలు కాకుండా నిర్వర్తింటే బాగుంటుందని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. అయితే ఎవరైతే తప్పుడుకు పాల్పడారో వాళ్ళపై అధికారులపై వేటు వేశారు. దీన్ని ఇది కూడా కొద్దిగా చూసుకోవచ్చు. జూన్ జూన్ తొలి వారంలోనే రాష్ట్రానికి నైరుతి రాష్ట్రానికి నైరుతి ప్రతికూల పరిస్థితులు ఏర్పడితే ఆలస్యం. రాబోయే నాలుగు రోజుల్లో వర్షాలు కురుస్తాయి. గురువారం కురిసిన వర్షానికి అన్నమయ్య జిల్లా పీలేరు ఆర్టీసీ బస్టాండ్లకి పోటెత్తిన వరద నీరు. ఆ నైరుతి రుతుపవనాలు జూన్ తొలి వారంలో రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. మే ముప్పై ఐదు నుంచి రుతుపవనాలు కేరళను తాకుతాయని భారత వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. ఏదైతే రైతులకు ఇది ఒక శుభవార్త, ఎందుకంటే జూన్ తొలి వారంలోనే రాష్ట్రానికి నైరుతి రుతుపవనాలు రాబోతున్నాయి, ఖచ్చితంగా వర్షాలు పడుతున్నాయి, ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఎవరైతే ఆ కొద్దిగా వర్షాలకు ఇబ్బంది పడే ప్రాంతాలు ఉంటే అటువంటి వారు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. విధ్వంసానికి వైకాపా కుట్ర అంటూ వార్త రాశారు. పల్నాడు జిల్లాలోని అధికార పార్టీ నేతల ఇళ్లలో పెట్రోల్ బాంబులు, మారణాయుధాల గుర్తింపు, పోలీసుల తనిఖీల వెలుగులోకి. పిన్నెల్లి స్వాధీనం పిన్నెల్లిలో స్వాధీనం చేసుకున్న పెట్రోల్ బాంబులు, మారణాయుధాల వివరాలను వెల్లడిస్తున్న ఎస్పీ బిందు మాధవ్ అంటూ ఒక వార్త రాశారు. మరి ఇట్లాంటి సంఘటనలకు ఎవరు పాల్పడకూడదు అని కూడా కోరుతున్నాం. మరి నిజంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంట్లో ఎటువైనా లేదంటే వేరే వేరే వాళ్ళు అనేది కూడా మనం అక్కడ చూడాలి. ఎందుకంటే అక్కడ ఎవరు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ వ్యక్తులు కానీ హాజరుపరిచినట్లు మనకు కనపడట్లేదు. పల్నాడు జిల్లాలో భారీ విధ్వంసానికి వైకాపా ముఖులు కుట్ర పడినట్లు తెలుస్తుంది. సార్వత్రిక ఎన్నికల రోజు అనంతరం జరిగిన పరిణామాలే అందుకు నిదర్శనం. తాజాగా పలువురు వైకాపా నాయకుల ఇళ్లలో పెట్రోల్ బాంబులు, మారణాయుధాలు బయటపడటం భయాందోళనకు నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందని పల్నాడు వాసులు బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. ఎన్నికల రోజు తదనంతరం జరిగిన గొడవల నేపథ్యంలో పల్నాడు వ్యాప్తంగా పోలీసులు తనిఖీలు చేపట్టారు. అందులో భాగంగా గురువారం గురువారం మాచారం మండలంలోని సార్వత్రిక గ్రా సమస్యాత్మక గ్రామం పిన్నెల్లిలో సోదాలు జరగగా ఇవన్నీ బయటపడ్డాయని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈ ఎవరింట్లో బయటపడ్డాయి ఏంటనేది కూడా మనం చూడాలి. పూర్తిగా ఏకపక్షంగా బయటపడ్డాయి లేదంటే ఇద్దరు వాళ్ళ విచారణలో వెల్లడిస్తారు. ఖచ్చితంగా విచారణలో విచారణ తెలుసుకొని వాళ్ళని అరెస్ట్ చేస్తారు. నేడు లండన్కు cm jagan కుటుంబం, ముఖ్యమంత్రి జగన్ కుటుంబం శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు విజయవాడ నుంచి లండన్ పర్యటనకి వెళ్లనున్నది. యూకే, స్విట్జర్లాండ్ లోను వారు పర్యటించినారు. తిరిగి ఈ నెల పదమూడు ముప్పై ఒకటిన రాష్ట్రానికి వస్తారని వైకాపా వర్గాలు తెలిపాయి. కేజ్రీవాల్ ఎలాంటి మినహాయింపులకు ఇవ్వలేదు, న్యాయాన్ని భావించిన దాన్ని ఉత్తర్వుల్లో పేర్కొన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్పై సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఇష్టారాజ్యంగా ప్రైవేట్ ఆస్తుల స్వాధీనం చెల్లదు, ప్రభుత్వాల సక్రమమైన విధానాలు పాటించాల్సిందే సుప్రీంకోర్టు స్పష్టీకరణ. జూన్ ఇరవై తొమ్మిది నుంచి అమర్నాథ్ యాత్ర అంటూ రాశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు ముగిసిన వెంటనే లండన్కి బయలుదేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత వెళ్ళారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వెళ్ళారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వెళ్ళారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ముందు వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ సంస్థ మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలువబోతున్నాం, అందరి అంచనాలు తలకిందులు కాబోతున్న, ఎటువంటి ఇబ్బంది లేదు మనకు అని చెప్పేసి భరోసా భరోసా అందరికీ ఇచ్చి ఆయన బయలుదేరారు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇసుక అక్రమ తవ్వకాలు నిలిపివేయాలంటూ కలెక్టర్లు కలెక్టర్ల కమిటీలు, అందులోనూ పోలీసులతో వివిధ పోలీసులతో పాటు వివిధ బల అధిక విభాగాల అధికారులు ఉండాలని చెప్పేశారు. వారంతా సుప్రీంకోర్టు నియమించిన అధికారులు వ్యవహరించాలి, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అధికార చర్యలు తప్పు. నాలుగు రోజుల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి ఇసుక తవ్వకాలు ఆపించాలి సుప్రీంకోర్టు. అక్రమాల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామన్న రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ మాటలకే పరిమితమని ప్రతివాది వాదన. ఏదైతే ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని చెప్తున్నారో దానికి సంబంధించిన సుప్రీంకోర్టు ఒక కమిటీని వేసి అందులో పోలీసులు కూడా ఉండే విధంగా చూడాలి, కలెక్టర్ల కమిటీలు అని చెప్పి అని వార్త రాసుకొచ్చారు. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ రాశారు. తెదేపా ఏజెంట్లుగా కూర్చున్నందుకు ఇంటికి వెళ్లి పిన్నె పిల్లలపై దాడి, ఊళ్ళో లేకుండా చేస్తామని హెచ్చరికలు. పోలింగ్ నాడు సొంతూరులో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి, ఆయన సోదరుడి దృష్టికం, గ్రామానికి తాగునీరు విద్యుత్ సరఫరా బంద్, ఊరు వదిలి వెళ్లి తలదాచుకున్న బాధితులు అంటారు. మరి ఇదే గురజాల నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఇల్లు తగలబెడితే ఎందుకు రాయలేదు? వైసీపీ నాయకులు ఇల్లు కూలిస్తే ఎందుకు రాయలేదు? వైసీపీ నాయకుల వైసీపీ మహిళా నాయకులు ఆ గుడుల్లో దాచుకుంటే వైసీపీ నాయకులైన ఆ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ కావచ్చు, లేదంటే ఎమ్మెల్యే అభ్యర్థి కాసు మాసిరెడ్డి గారు పరామర్శిస్తే ఆ వార్త ఎందుకు రాయలేదు కూడా మనం చూడాలి. నిజంగా ఏకపక్షంగా వార్తలు రాసినంత మాత్రం నిజాన్ని దాచినంత మాత్రం దాచేది కాదు. ఇక్కడ టీడీపీ వాళ్ళు కవింపు చర్యలు చేపట్టారు, వైసీపీ వాళ్ళు కవింపు చర్యలు చేపట్టారు, ఇద్దరిది తప్పు ఉంది. ఖచ్చితంగా ఇద్దరిని అరెస్ట్ చేసి ఇద్దరికి తగిన శిక్ష పడే విధంగా కోరుకోవాలి. అంతేగాని ఇక్కడ ఎవరికో సానుభూతి వచ్చే విధంగా వార్తలు రాసితే ఏం లేదు. ఇక్కడ ఎన్నికలన్నా జరుగుతుంటే ఏమో ఎన్నికలు ఉన్నాయి, ఖచ్చితంగా ఇలా రాస్తే బాగుంటుంది అన్నది ఒక ఆలోచన ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఎన్నికలు కూడా లేవు కాబట్టి సమర్థవంతంగా ముందుకెళ్ళి ఖచ్చితంగా ఈ హింసలను అరికట్టే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. మరి వైసీపీ వాళ్ళ గురించి ఎందుకు రాలేదో మనం కూడా చూడాలి. ఈ ఆఫీస్ అప్గ్రేడ్ పేరుతో వైకాపా ప్రభుత్వ అక్రమాలు ఇప్పటికే వాళ్ళ రికార్డులు మాయం, ఫైల్స్ కాల్చివేయడంపై ఈ సీఈఓకి ఫిర్యాదు చేసిన చర్యలు లేవు, వెంటనే అప్గ్రేడ్ నిలిపేయండి, గవర్నర్కు తెదేపా అధినేత chandrababu లేఖ అంటూ రాశారు. ఏదైతే అప్గ్రేడ్ మనం మాట్లాడుకున్నాం అదే. ఓటర్ల సమ ఇక్కడ మనం చూసుకోవచ్చు, కొల్లాపూర్ షిరిడిలో chandrababu దంపతులు ప్రత్యేక పూజలు, షిరిడిలోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్న chandrababu భువనేశ్వరి దంపతులు అంటూ వారు ఏదైతే ఎన్నికల తర్వాత chandrababu naidu గారు ఉత్తర భారతదేశంలో పర్యటిస్తున్న దానికి సంబంధించి చంద్ర కొల్లాపూర్ షిరిడిలో chandrababu దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆ వార్త ప్రముఖంగా రాసుకొచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్తుంటే ఈయన ఇక్కడే ఆ షిరిడి కొల్లాపూర్ టూర్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. అదేవిధంగా ఓటర్ల సహనానికి ఈసీ పరీక్ష, నాలుగు నుంచి ఆరున్నర గంటల పాటు క్యూ లైన్లో నిలబడాలా, ఇది ఓటర్ల సహనానికి ఓర్పునకు పరీక్ష కదా. తెల్లవారుజాము వరకు పోలింగ్ నిర్వహించాల్సిన పరిస్థితి ఎందుకు? పోలింగ్ బూత్ల ఏర్పాట్లో అశాస్త్రీయత, ఐదు వేల ఆరు వందల పోలింగ్ కేంద్రాల్లో ఒక్క చోట ఒక్కో చోట పన్నెండు వందల మందికి పైగా ఓటర్లు. ప్రతి ఎన్నికల్లో ఇవే కష్టాలు ఎదురవుతున్న పా పాటల నేరమని ఎన్నికల సంఘం ఏదైతే ఆ ఓ ఎన్నికల సంఘాన్ని ప్రశ్నిస్తూ వార్త రాసింది. ఓటర్ల సహనానికి ఎందుకు ఇంత కక్ష, ఓటర్ల సహనాలపై ఎందుకు మీరు ఇట్లాంటి చర్యలు చేపడుతున్నారు? క్యూ లైన్లో నిలబడి ఓసే ఓటు వేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక్కో పోలింగ్ బూత్లో పన్నెండు వందల మందికి అవకాశం ఇస్తే ఎలా అంటూ వార్త రాసుకొస్తున్నారు. ఒక్కో ప్రాంతంలో ఎక్కువ పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయాలనేది ఉద్దేశం. నిజంగా ఓటర్లు అయితే ఈ ఎన్నికల్లో చాలా ఇబ్బంది పడ్డారు. తెల్లవారుజామున నాలుగు గంటల వరకు క్యూ లైన్లో వేచి ఉండి కూడా ఓట్లు వేశారు. మరి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి ఎన్నికల సంఘం తెలి తెలుసుకొని వాటన్నిటిని పరిశీలిస్తే బాగుంటుంది. కేవలం ఇక ఒక ఏకపక్షంగా వ్యవహరించడం బాగుండదు. ఓటర్లు ఓటరు ఓటు హక్కు వినియోగించడం ఎంత ముఖ్యమో ఓటర్కి అవకాశం కల్పించడం కూడా అంతే అవసరం. ఓటర్కి అవకాశం కల్పించకుండా ఓటు హక్కు వినియోగించుకోవట్లేదు అని విమర్శించడం కూడా తప్పు. ఖచ్చితంగా ఓట్ల సహనానికి ఇది ఒక పరీక్ష అని చెప్పాలి. ఆ ఓట్ల సహనాన్ని కూడా ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ పరిశీలించకుండా రాబోయే కాలంలో ఎక్కువ బూతులు పెంచి ఖచ్చితంగా ఓటర్లు ఇంకా పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం. మరి ఏదేమైనప్పటికీ ఈ రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలు రాసిన విధానాన్ని మీరు ఏ విధంగా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.